నమస్తే, welcome to focus. తండ్రులు సీఎంలయ్యారు, మరి కొడుకులు ఎక్కడున్నారు? నాటి సీఎంల వారసులు ఏం చేస్తున్నారు? తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తున్నారా? మా నాన్న సీఎం అంటూ పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇచ్చి ఎంతవరకు ఎదిగారు? ఏం సాధించారు? ఎంతవరకు ఎదిగే స్కోప్ ఉంది?
ఏపీలో ఎలక్షన్ హీట్ పీక్స్ కి చేరింది. అన్ని పార్టీలు అమీతుమీకి రెడీ అయ్యాయి. వైసీపీ సింగిల్ గా పోటీ చేస్తుంటే వైసీపీని గద్దె దించడమే టార్గెట్ గా టీడీపీ, జనసేన, బీజేపీలు ఒక్కటయ్యాయి. వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ పోటీలో ఉంది. ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందనేది పక్కన పెడితే ఈసారి ఎన్నికల్లో 8 మంది అభ్యర్థులు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. రాజకీయ వారసత్వాలు అందిపుచ్చుకున్న ఆ నేతల భవితవ్యం ఆసక్తికరంగా మారింది. వేర్వేరు పార్టీల నుంచి పోటీ చేస్తున్న ఆ 8 మంది మాజీ సీఎంల వారసుల వైపు రాష్ట్రమంతా చూస్తోంది. మా నాన్న సీఎం ఈ మాట వినడానికి చెప్పడానికి ఓ కిక్కుంటుంది. ఒకప్పుడు రాజు కొడుకే రాజయ్యేవాడు. రాచరికంలో వారసత్వం పక్కాగా అమలయింది. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో జనం నేతల ఫేట్ డిసైడ్ చేస్తున్నారు. అయినప్పటికీ ఒకసారి అధికార పీఠాన్ని అందుకున్న వారు తమ పిల్లల్ని కూడా తెరపైకి తెస్తున్నారు. తాము పొలిటికల్ గా పీక్ స్టేజ్ లో ఉండగానే ఎమ్మెల్యేలు, ఎంపీలను చేసేస్తున్నారు. కొందరు నేతలు తండ్రుల మరణాల తరువాత వారసులుగా ఎంట్రీ ఇస్తున్నారు. అయితే వీరిలో రాణించిన వాళ్లెవరు, ఎలాంటి గుర్తింపు లేకుండా అనామకంగా మిగిలిన వాళ్లెవరనే చర్చ ఆసక్తిగా కనిపిస్తోంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో పలువురు సీఎంల వారసులు బరిలో ఉన్నారు. వీళ్లంతా ఏ స్థాయిలో ఉన్నారు? సీఎం స్థాయి వరకు వచ్చేంత సీనుందా, లేక ఎమ్మెల్యేలు ఎంపీలుగానే మిగిలిపోతారా అనే చర్చ నడుస్తోంది. ఆ లెక్కన చూసినప్పుడు ఈ ఎన్నికలు కాస్త ప్రత్యేకమే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రుల వారసులు అరడజను మంది పోటీ చేస్తున్నారు. వారిలో ఎక్కువ మంది లెగసీని కంటిన్యూ చేయలేక రాజకీయంగా ఒడిదుడుకుల్లో ఉన్నవారే. మా నాన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పుకోవడం తప్ప నీ సంగతేంటి అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పగలిగే వాళ్లు తక్కువ మందే ఉన్నారు. నిజానికి తండ్రి సీఎం అయితే వారసులకు తిరుగుండదు. పార్టీలో అడ్డు చెప్పేవాళ్లుండరు. అవకాశాలు అలా వచ్చి పడతాయి. మన దగ్గర ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవుతున్నాడు, మంత్రి కొడుకు ఎమ్మెల్యే ఎంపీలవుతున్నారు. అలాంటప్పుడు సీఎం కొడుకు కూతుళ్లు సీఎంలు కాలేరా? మన దేశంలో ఇలాంటి ఉదాహరణలు చాలానే కనిపిస్తాయి. కానీ తెలుగు రాష్ట్రాలలో అలాంటి సందర్భాలు తక్కువగా కనిపిస్తున్నాయి. చెప్పుకోవడానికే తప్ప తండ్రి లెగసీని ఉపయోగించుకోలేని వాళ్లు బోలెడు మంది ఉంటున్నారు. కాసు బ్రహ్మానందరెడ్డి ఉమ్మడి ఏపీలో దాదాపు 8 ఏళ్లు సీఎంగా చేశారు. ఆయన మనవడు కాసు మహేష్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా గురజాల నుంచి బరిలో ఉన్నారు. కాసు బ్రహ్మానందరెడ్డి సోదరుడు వెంగల్రెడ్డికి ఈయన మనవడు. మహేష్ రెడ్డి తండ్రి కాసు వెంకటకృష్ణారెడ్డి నరసరావుపేట ఎంపీగా, ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. టంగుటూరి అంజయ్య, రాజశేఖర్ రెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గాలలో ఆయన పనిచేశారు. 2014లో రాష్ట్రం విడిపోయే నాటికి కాసు వెంకటకృష్ణారెడ్డి సహకార శాఖ మంత్రిగా ఉండేవారు. కాసు బ్రహ్మానందరెడ్డి రాజకీయాల్లో ఓ రేంజ్లో రాణించిన వారసుల కెరియర్ ఒక పరిధిలోనే ఆగిపోయిందని భావించాలి.
మరో ముఖ్యమంత్రి వారసుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి. ఆయన తండ్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు కాంగ్రెస్ నుంచి సీఎంగా పనిచేశారు. ప్రస్తుతం కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా డోన్ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ అభ్యర్థిగా 3 సార్లు కర్నూలు ఎంపీగా గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వంలో రైల్వే శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో సూర్యప్రకాష్ రెడ్డి భార్య సుజాత గతంలో గెలిచారు. విజయభాస్కర్ రెడ్డి కూడా డోన్ నుంచి ఏపీ అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించారు. తండ్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాంగ్రెస్లో చక్రం తిప్పినా కొడుకు మాత్రం ఎంపీ, ఎమ్మెల్యే పదవుల దగ్గరే ఆగిపోయారు. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నెల్లూరు జిల్లా వెంకటగిరి నుంచి బరిలో ఉన్నారు. ఆయన తండ్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1990, 1992 మధ్య ముఖ్యమంత్రిగా పనిచేశారు. 1989 ఎన్నికల్లో జనార్దన్ రెడ్డి వెంకటగిరి నుంచి అసెంబ్లీకి ఎన్నికైన తరువాత ముఖ్యమంత్రి అయ్యారు. కాంగ్రెస్లో పలు కీలక పదవులు చేపట్టిన జనార్దన్ రెడ్డి సతీమణి నేదురుమల్లి రాజ్యలక్ష్మి 1999, 2004లో ఈ నియోజకవర్గం నుంచే శాసనసభకు ఎన్నికయ్యారు. ఇప్పుడు వారి వారసుడు మరోసారి వెంకటగిరి బరిలోకి దిగడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక్కడ తండ్రి సీఎం, తల్లి మంత్రి అయినా రాజకీయాల్లో కొడుకు రాణింపు అంతంత మాత్రంగానే ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేసి హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు కాంగ్రెస్ నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2024 అసెంబ్లీ ఎన్నికలలో కడప జిల్లా పులివెందుల నుంచి పోటీ చేస్తున్నారు. జగన్ పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయటం ఇది మూడవసారి. ఇంతకుముందు 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ నుండి ఈ నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచారు. 2019లో ఆయన ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన తరువాత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయ్యారు. అంతకుముందు 2009లో తొలిసారి కాంగ్రెస్ పార్టీ నుంచి కడప పార్లమెంటు స్థానంలో పోటీ చేసి గెలిచారు. తన తండ్రి మరణం తరువాత కాంగ్రెస్ పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరిట రాజకీయ పార్టీని స్థాపించారు. ఆ తరువాత జరిగిన కడప లోక్సభ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి 5,45,000కు పైగా ఓట్ల భారీ ఆధిక్యంతో గెలిచారు. తండ్రి వారసత్వాన్ని నిలబెట్టిన ఏకైక వారసుడిగా జగన్ నిలబడ్డారు. కాంగ్రెస్ అధిష్టానాన్ని ధిక్కరించి కోర్టు కేసులను తట్టుకుని సొంత పార్టీ పెట్టారు. క్యాడర్ని పెంచుకున్నారు. పాదయాత్రతో జనం అభిమానాన్ని పొందారు. 151 సీట్లలో తన అభ్యర్థుల్ని గెలిపించుకుని తిరుగులేని సక్సెస్ సాధించి సీఎం అయ్యారు. సీఎం కొడుకు సీఎం అవడం సాధ్యమే అనిపించుకున్నారు. ఇప్పుడు మరోసారి ఎన్నికల బరిలో హాట్ ఫేవరెట్ గా ఉన్నారు. వైసీపీని ఓడించే లక్ష్యంతో మూడు కీలక పార్టీలు ఒక్కటై పనిచేస్తున్నాయి. జగన్ స్థాయి గెలుపు మరే సీఎం వారసులకి దక్కలేదు. ఈ స్థాయిలో వ్యూహరచన, సక్సెస్ రేట్ మరే మాజీ సీఎం తనయుడికి లేదనిపించుకున్నారు.
అసెంబ్లీ, లోక్సభ బరిలో ఉన్నటువంటి మాజీ సీఎంల పిల్లలెవరు? ఎన్నికల్లో ఎలాంటి పెర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నారు? మాజీ ముఖ్యమంత్రి వారసులమని సగర్వంగా విజయకేతనం ఎగరేస్తారా, లేక విఫలనేతలుగా మిగిలిపోతారా? గత ముఖ్యమంత్రుల వారసుల రాజకీయ జీవితం అంతంత మాత్రమేనా?
ఒక నేత పదవుల్లో ఉండగానే అతని వారసుడెవరా అనే చర్చ జరుగుతూ ఉంటుంది. కొడుకులు, కూతుళ్లు సహజంగానే యువ నేతలుగా మొదలుపెట్టి ఆ తరువాత ఎమ్మెల్యేలు, ఎంపీలుగా బరిలోకి వచ్చేస్తారు. ఇలా వచ్చిన వారసులు తెలుగు రాష్ట్రాల్లో భారీ సంఖ్యలోనే ఉంటారు. కానీ సీఎం పదవి చేపట్టిన నేతల వారసులు మాత్రం ఎక్కువ మంది ఆ స్థాయికి చేరకపోగా అంతంత మాత్రంగానే మిగిలిపోయిన పరిస్థితి ఉంది. నాదెండ్ల మనోహర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 1984లో నెల రోజుల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాదెండ్ల భాస్కర్రావు కుమారుడు మనోహర్ తెనాలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి చిట్ట చివరి స్పీకరైన నాదెండ్ల మనోహర్ 2011 నుంచి 2014లో రాష్ట్ర విభజన వరకు ఆ పదవిలో ఉన్నారు. అంతకుముందు 2004, 2009లో తెనాలి శాసనసభ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండుసార్లు గెలిచారు. 2019 ఎన్నికల్లో ఆయన ఇదే సీటు నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేసి మూడో స్థానంలో నిలిచారు. నాదెండ్ల భాస్కర్రావు కూడా 1989లో ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. మనోహర్ ప్రస్తుతం జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ గా ఉన్నారు. మాజీ సీఎం నాదెండ్ల భాస్కర్రావు రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు గాని ఆయనలా ముఖ్యమంత్రి స్థానానికి ఆ స్థాయికి మాత్రం మనోహర్ వెళ్లలేదు. ఇకపై వెళ్లడమూ అసాధ్యమేనని చెప్పుకోవాలి. ప్రస్తుతం జనసేనలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు. కానీ సీఎం పీఠం వరకు వెళ్లడం అసాధ్యమనే చెప్పాలి. నాదెండ్ల రాజకీయ ప్రస్థానంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే మరో రెండుసార్లు ఓడిపోయారు. ప్రస్తుతం తెనాలి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఇక ఉమ్మడి ఏపీలో సీఎంగా పనిచేసిన రోసయ్య వారసులు రాజకీయాల్లో లేరు. కాబట్టి ఆయన వారసులకు పదవుల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఇక మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు కుమారుడు, ప్రముఖ సినీ నటుడు బాలకృష్ణ మరోసారి హిందూపురం అసెంబ్లీ బరిలో నిలిచారు. ఇదే స్థానం నుంచి బాలయ్య 2014, 2019 ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు విజయం సాధించారు. గతంలో హిందూపురం నుంచి అన్న ఎన్టీఆర్ 3 సార్లు, బాలకృష్ణ సోదరుడు నందమూరి హరికృష్ణ ఒకసారి గెలుపొందారు. అదే హిందూపురం నుంచి హ్యాట్రిక్ విజయం కొట్టాలని చూస్తున్నారు నందమూరి వారసుడు. ఎన్టీఆర్ పార్టీ పెట్టిన 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యారు. దేశంలోనే ఇదో పెద్ద రికార్డ్. కానీ నందమూరి వారసులు చాలామంది ఉన్నా ఏ ఒక్కరూ ముఖ్యమంత్రి కాలేకపోయారు. కనీసం ఆ స్థాయి వరకు కూడా వెళ్లలేకపోయారు. నందమూరి ఫ్యామిలీ నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నది ఇద్దరే. ఒకరు నందమూరి బాలకృష్ణ, మరొకరు దగ్గుబాటి పురంధేశ్వరి. నందమూరి బాలకృష్ణ ఇప్పటివరకు ఎమ్మెల్యే స్థాయిని దాటి ఏ పదవిని చేపట్టలేదు. 2014లో మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేశారు. టీడీపీకి కంచు కోటైన హిందూపురం నియోజకవర్గం నుంచి 16,000 ఓట్లకు పైగా మెజారిటీతో గెలిచారు. 2019లో వైసీపీ వేవ్లోనూ సత్తా చాటారు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. టీడీపీలో చంద్రబాబే సీఎం అభ్యర్థి. ఆ తరువాతి స్థానం లోకేష్కు వెళుతుందని ఆ పార్టీ నేతలు చెప్పుకునే మాట. అంటే తన తండ్రి స్థాపించిన పార్టీలో ముఖ్యమంత్రి స్థాయి వరకు బాలకృష్ణ వెళ్లలేరని భావించాలి. నందమూరి వంశం నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న మరో వ్యక్తి దగ్గుబాటి పురంధేశ్వరి. తండ్రి స్థాపించిన టీడీపీలో కాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానాన్ని ఆమె మొదలుపెట్టారు. రెండుసార్లు ఎంపీగా గెలిచి మరో రెండుసార్లు ఎంపీ అభ్యర్థిగా ఓడిపోయారు. 2004లో మొదటిసారి బాపట్ల నియోజకవర్గం నుంచి, 2009లో విశాఖ నుంచి ఎంపీగా గెలిచారు. యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగానూ చేశారు. ఆ తరువాత బీజేపీలో చేరి 2014లో రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. 2019లోనూ విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలిగా వ్యవహరిస్తున్నారు. ఈ ఎన్నికల్లో రాజమండ్రి నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పురంధేశ్వరి సీఎం పీఠం వరకు వెళ్లాలంటే, ఇంకా చెప్పాలంటే పురంధేశ్వరి సీఎం అయ్యే పరిస్థితులు లేవనే చెప్పాలి. ఇక టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు కొడుకు నారా లోకేష్ మంగళగిరి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు మనవడైన లోకేష్ గత టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. గత ఎన్నికల్లో అదే మంగళగిరి నుంచి పోటీ చేసిన నారా వారసుడు అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. చంద్రబాబు రాజకీయ వారసుడిగా, టీడీపీకి భవిష్యత్ అధ్యక్షుడిగా ప్రొజెక్టు చేస్తున్న నారా లోకేష్ ఎమ్మెల్సీగా, మంత్రిగా చేసినప్పటికీ ఎమ్మెల్యేగా గెలవలేకపోయారు. ఆయన ఈసారి నియోజకవర్గం మారతారని ప్రచారం జరిగినా పోయిన చోటే వెతుక్కోవాలన్నట్టు తిరిగి మంగళగిరి నుంచే బరిలో నిలిచారు. ప్రస్తుత ఎన్నికల్లో ఒకవేళ కూటమి గెలిచినా చంద్రబాబు సీఎం అవుతారు. భవిష్యత్తులో లోకేష్ సీఎం అవడం అంత తేలికైన విషయం కాదనే చెప్పాలి. కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా దూకుడు ప్రదర్శిస్తున్నారు వైఎస్ షర్మిల. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె, సీఎం జగన్ సోదరి అయిన వైఎస్ షర్మిల కడప ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అన్న జగన్తో విభేదించి రాజకీయ ప్రత్యర్థిగా మారిన షర్మిల వైసీపీ సర్కారును గద్దెదించడమే లక్ష్యమంటున్నారు. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ వారసుడిగా సీఎం జగన్ ఉన్నారు. ఆయన లెగసీని పర్ఫెక్ట్ గా ముందుకు తీసుకెళ్లిన లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే వైఎస్ ఫ్యామిలీ నుంచి వైఎస్ షర్మిల కూడా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. కానీ ఏపీలో అధికారానికి కాంగ్రెస్ పార్టీ చాలా దూరంలో ఉంది. మొత్తానికి సీఎం జగన్ తప్ప ఒక్క ముఖ్యమంత్రి కుమారుడు ముఖ్యమంత్రి అవడం ఏపీలో జరగలేదు. పొలిటికల్ జర్నీ అయితే కొనసాగుతోందే గాని వాళ్లెవ్వరూ సీఎం పీఠం వరకు రాలేకపోయారు. తండ్రి సీఎం కావడం వారసులకు ఎంట్రీ పాస్లా పనికొస్తోందే తప్ప ఆ తరువాత రాణించాలంటే సొంత ప్రతిభ, రాజకీయ వ్యూహరచన అవసరం. అలాంటి శక్తి ఉన్నవాళ్లే ఓ మోస్తరుగా అయినా నిలబడతారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులవుతున్నారు. కానీ సీఎం పదవి వరకు చేరాలంటే అంతకు మించిన ప్రతిభ కావాలి. జనంలో బలముండడం, తాను గెలవడం మాత్రమే కాకుండా పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలను తన వెంట నిలుపుకునే శక్తి సాధించాలి. అప్పుడే సీఎం పదవి వరకు చేరే అవకాశముంటుంది.
సీఎం కొడుకులు కూతుళ్లుగా ఎంట్రీ ఇచ్చిన జనంలో బలం లేక, రాజకీయ వ్యూహాలు లేక ఎక్కువ మంది డమ్మీలుగానే ఉండిపోతున్నారు. ఏపీలోనే కాదు, తెలంగాణలోనూ అదే పరిస్థితి కనిపిస్తోందా? తండ్రులు సాధించిన ఘనతలో సగం కూడా సాధించలేకపోతున్నారా? వారసులంతా ఉనికి పోరాటానికే పరిమితమైపోతున్నారా?
ఇటు తెలంగాణలోనూ సీఎంల వారసుల పరిస్థితి గొప్పగా ఏం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో సీఎంలుగా వ్యవహరించిన చెన్నారెడ్డి, పివి, జలగం వెంగళరావు వారసులు నేటి రాజకీయాల్లో ఉనికి పోరాటంలోనే ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో మర్రి చెన్నారెడ్డి రెండుసార్లు సీఎంగా పనిచేశారు. 4 రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేశారు. 1978లో దేశమంతా కాంగ్రెస్కు వ్యతిరేకత ఉన్నప్పుడు, 1989లో ఎన్టీఆర్ హవా నడుస్తున్నప్పుడు కూడా కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చిన ఘనత ఆయనది. ట్రబుల్ షూటర్గా పేరున్న చెన్నారెడ్డి వివాదాలకు కూడా కేంద్రంగానే ఉన్నారు. చెన్నారెడ్డి వారసుడుగా వచ్చిన శశిధర్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపోటములు చూశారు. జాతీయ ప్రకృతి విపత్తుల నివారణ సంస్థ చైర్మన్గా పనిచేశారు. ప్రస్తుతం బీజేపీలో ఉన్న శశిధర్ రెడ్డి రాజకీయ ఎదుగుదల అంతంత మాత్రంగానే ఉండిపోయింది. ఆయన ఎప్పటికైనా సీఎం అవగలుగుతారు అనే ఛాన్స్ కనిపించడం లేదు. జలగం వెంగళరావు ఉమ్మడి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న సీఎం. ఏపీ 6వ ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని పారిశ్రామికంగా పరుగులు పెట్టించారని చెప్తారు. అయితే మంత్రిగా, సీఎంగా, ఎంపీగా పనిచేసిన జలగం వెంగళరావు వారసులు మాత్రం రాజకీయంగా సాధించింది అంతగా లేదనే చెప్పాలి. జలగం వారసుల్లో మొదట ఎంట్రీ ఇచ్చిన జలగం ప్రసాదరావు రెండుసార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఒకసారి మంత్రిగా పనిచేశారు. ఆ తరువాత కాంగ్రెస్ సస్పెండ్ చేయడంతో చాలా ఏళ్లు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. 2018లో బీఆర్ఎస్లో చేరినా యాక్టివ్గా లేరనే చెప్పాలి. మరో జలగం వారసుడు జలగం వెంకటరావు 2003లో రాజకీయాల్లోకి వచ్చారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల్లో ఎమ్మెల్యేగా గెలుపోటములు చూసిన వెంకటరావు ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. ఉమ్మడి ఏపీ రాజకీయాల్లో చక్రం తిప్పిన వెంగళరావు వారసులు మాత్రం పాలిటిక్స్లో నామమాత్రంగానే మిగిలిపోయారు. తండ్రి వారసత్వాన్ని నిలబెట్టడంలో పెద్దగా సాధించిందేమీ లేదనిపించుకున్నారు. ఇక తెలుగు తేజం, తెలుగు వాడి టీవీగా చెప్పుకునే పివి నరసింహారావు రాష్ట్ర మంత్రిగా, సీఎంగా, కేంద్ర మంత్రిగా, దేశ ప్రధానిగా పనిచేశారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఆ స్థాయికి ఎదిగిన వారు మరొకరు లేరనే చెప్పాలి. తండ్రి సీఎం, పీఎం అయినా ఆయన వారసులు మాత్రం పెద్దగా సాధించిందేమీ లేదు. ఆయన పెద్ద కొడుకు పివి రంగారావు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఓసారి మంత్రిగా పనిచేశారు. రెండో కొడుకు పివి రాజేశ్వరరావు ఒకసారి ఎంపీగా గెలిచారు. ఇప్పుడు ఆయన కుమార్తె సురభి వాణీదేవి ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇక తెలంగాణ ఏర్పడిన తరువాత 10 ఏళ్ల పాటు సీఎంగా పనిచేశారు కేసీఆర్. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ వరకు సాగిన ప్రస్థానంలో తెలంగాణలో బలమైన నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. అంతకుముందు దశాబ్ద కాలం పైగా తెలంగాణ ఉద్యమ నేతగా ఉన్నారు. రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా, సీఎంగా పనిచేసిన కేసీఆర్ వారసుల్లో కేటీఆర్ రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. ఆయన కుమార్తె ఎంపీగా ఓసారి గెలిచి మరోసారి ఓడిపోయారు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. మా నాన్న సీఎం అనుకుని పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినా సీఎం కొడుకు సీఎం అవ్వడానికి ఇది రాచరికం కాదు. ముఖ్యమంత్రుల పిల్లలకు లెగసీ ఎంట్రీకి పనికొచ్చినా ఆ తరువాత ఎదగడానికి సవాళ్లు చాలానే ఉన్నాయి. రాజకీయ రంగంలో నిలదొక్కుని ఉన్నత పదవులకు చేరడం అంత తేలికైన విషయం కాదు. తండ్రి వెనుక నిలబడ్డ ఎమ్మెల్యేలంతా ఆ తరువాతి కాలంలో కొడుకు లేదా కూతురు వెనుక నిలబడే పరిస్థితి ఉండదు. అలా జరగాలి అంటే తమకు తాము స్వయంగా నాయకులుగా ప్రూవ్ చేసుకోవాలి. జనంలో బలం పెంచుకోవడం ఒక్కటే కాదు, పార్టీపై పట్టు సాధించాలి. అప్పుడే వారసులు తండ్రి సాధించిన విజయాలు రిపీట్ చేయగలుగుతారు. ఇది అంత తేలికైన విషయం కాదు కాబట్టే అనేక మంది సీఎంల వారసులు స్వయం ప్రకాశితులు కాకుండా పోయారు. రాజకీయాల్లో కొనసాగుతున్నా పెద్దగా స్కోప్ లేదనిపించుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో వారసుల పరిస్థితి ఒకేలా ఉంది. కేవలం వైసీపీ అధినేత వైఎస్ జగన్ మాత్రమే ఈ జాబితాలో మినహాయింపుగా కనిపిస్తారు. ఆయన మాత్రమే తండ్రి వైఎస్ఆర్ వారసుడిగా వచ్చినా తనకు తాను సొంత దారి వేసుకుని కోట్లాడి గెలిచి నిలిచారు. తనకంటూ సొంత ఇమేజ్ని క్రియేట్ చేసుకుని ఏపీ రాజకీయాల్లో అత్యంత బలమైన నేతగా ఉన్నారు. మిగిలిన వారసులంతా ఎమ్మెల్యేలు, మంత్రుల స్థాయికి పరిమితమైపోతున్నారు. అక్కడే రాజకీయ జీవితం ముగుస్తోంది.